సార్, ఇప్పుడు చూస్తుంటే హిందువుల మనోభావాల్ని ఆల్రెడీ మనం చూసాము. ఏదైతే ఈ లడ్డు వ్యవహారం ఉందో దాంతో ఒకంత ఇప్పటికే భయాందోళనకు గురవుతున్నారు హిందువులు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అంశం తెర మీదకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి స్లీపర్ సెల్స్ ద్వారా హిందూ టెంపుల్స్ లో ఉన్న సాయిబాబా విగ్రహాల్ని తొలగించే ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. సో అసలు దీన్ని మనం ఎలా చూడాలంటారు?
సో ఒకటి ఏంటంటే రాజకీయాలకి ఏది అనర్హతం కాదు. కుక్కపిల్ల సబ్బు బిళ్ళ ఏదైనా రాజకీయాలకి అతీతం కాదు అని ఒక సినిమాలో డైలాగ్ ఉంది. ఇప్పుడు దాన్ని కనుక అన్వయించుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను కనుక మనం ఒకసారి రివీల్ చేసుకుంటే కనుక పడవ వరదల సందర్భంగా, లడ్డు, జత్వాని, ఇలా అనేకమైన ఉన్నాయి అంశాలు.
అవును సార్.
ఈ అంశాలన్నింటినీ కూడా తమకు అనుకూలంగా మలుచుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. బట్ ఆధారాలు ఏం చెప్తున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కుట్ర దాని వెనక దాగి ఉంది అని చెప్పి చెబుతుంది. లడ్డు విషయంలో కానీ, పడవ విషయంలో కానీ, జైత్వాని విషయంలో కానీ వాళ్ళ కుట్ర దాగి ఉందని చెప్పేసి ప్రజాక్షేత్రం చాలా క్లియర్గా స్పష్టంగా అవగాహనతో ఉంది ప్రజాక్షేత్రంలో. దీన్ని ఏదో ఒక రకంగా మసిబూసి మారేడుకాయ చేయాలనేటువంటి ఉద్దేశంతో లడ్డు విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. పడవ విషయంలోనేమో ఆ దొరికినటువంటి ఇద్దరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్తారు వాళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. జత్వాని విషయంలో అడ్డంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఐపీఎస్లు నిలువున దొరికినా కానీ జత్వానీ కేసును కూడా కావాలని రాజకీయ కక్షలో భాగంగా తీసుకొచ్చారని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అంది వచ్చినటువంటి మరొక అవకాశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక రకంగా హిందూ సమాజాన్ని చీల్చాలి. హిందూ సమాజాన్ని కనుక చీల్చకపోతే భవిష్యత్తులో రాజకీయపరమైనటువంటి మనుగడే ఉండదు, ఉనికి ఉండదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనగా ఉంది. ఎందుకు? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నెయ్యి కల్తీ వ్యవహారం జగన్మోహన్ రెడ్డి మెడకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడకు బాగా బలంగా చుట్టుకుంది. ఈ ప్రపంచం ఉండేంత వరకు, ఈ మొత్తం జీవరాశులు బతికున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో జరిగినటువంటి నెయ్యి కల్తీ అనేటువంటి అంశాన్ని ఎవరు చెరిపేయలేరు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కల్తీ అనేది ఎన్డీడీబీ నిర్ధారించేసింది. దాంట్లో కొవ్వు ఉందా, లేకపోతే ఇంకో పంది కొవ్వు ఉందా, లేకపోతే ఇంకొక ఎద్దు కొవ్వు ఉందా, లేకపోతే సీడ్స్ కొవ్వు ఉందా, అవన్నీ పక్కన పెడితే కల్తీ అయితే జరిగింది, అది నిర్ధారించింది ఎన్డీడీబీ. సరే, ఆ ఎన్డీడీబీ నిర్ధారించినటువంటి దాన్ని మళ్ళీ క్రాస్ చెక్ ఎందుకు చేయకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం ఇవన్నీ జరిగినాయి. కానీ జరిగినటువంటి కల్తీ కానీ, లేదంటే రాసిరకం రడ్లు తయారవుతున్నాయి అని కానీ, తిరుమల తిరుపతి దేవస్థానానికి పోయినటువంటి వాళ్ళు, ఎంగమాంబ అన్నదాన సత్రంలో భోంచేసినటువంటి వాళ్ళు కానీ చెప్పేది ఏంది? 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అపచారం అయితే జరుగుతుంది, అపవిత్రం జరుగుతుంది, అక్కడ నాసిరకం అన్నం పెడుతున్నారు, అలాగే లడ్లు రుచి కూడా మారిపోయింది అనేది హిందూ భక్తులు ప్రతి వాళ్ళు 100కి 100% చెప్తున్నారు కదా. సరే, కల్తీ ఏం జరిగింది ఏంటి అనేది ఎన్డీడీబీ ఏం చెప్పింది, ఏం కల్తీ జరిగింది అని పక్కన పెడితే, ప్రజాక్షేత్రంలో హిందూ సమాజం 100కు 100% నమ్ముతుంది కదా, కల్తీ జరిగింది, నాసిరకం తయారు చేస్తున్నారు, రుచి లేదు, వాసన లేదు ఇంతకు ముందులాగా అని చెప్పి అందరూ భావిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో హిందూ సమాజం ఆగ్రహంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఎందుకు ఆగ్రహంగా ఉందంటే, ఈయన ఈ మధ్య తిరుమల వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. హిందూ మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ నువ్వు డిక్లరేషన్ ఇవ్వకుండా రావడానికి లేదు అని చెప్పేసి తిరుమలలో వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు.
అవును అవును సార్.
వాళ్ళ నిరసన దెబ్బకి భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనని అర్ధాంతరంగా ఆయన మానుకున్నాడు.
పర్యటనని ఆపేసుకున్నాను. అవును సార్.
అంటే హిందూ సమాజం చాలా ఆగ్రహంగా ఉంది అనేది అర్థమైపోయింది ఆయనకి. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో పార్టీ మనుగడ సాగించాలంటే హిందూ సమాజాన్ని చీల్చాలి. ఎలాంటి అంశాలు హిందూ సమాజాన్ని చీల్చడానికి అనుకూలంగా ఉన్నాయి అనేది సహజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క స్లీపర్ సెల్స్ ఏదైతే ఉన్నాయో కొన్ని, ఆ స్లీపర్ సెల్స్ పనిచేస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకు ఆ స్లీపర్ సెల్స్ అని చెప్తున్నానంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిందూ దేవాలయాలకు సంబంధించి శ్రీరాముడి రామతీర్థంలో శ్రీరాముడి మెడకాయ తొలగించారు, శ్రీరాముడి విగ్రహం మెడకాయ, హనుమాన్ చేతిని తీసేశారు, తర్వాత అంతర్వేది రథాన్ని తగలబెట్టారు.
వ్రతాన్ని అవును సార్.
ఇలా రకరకాల చెప్పుకుంటూ పోతే అనేకమైన రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి. వాటన్నిటికి సంబంధించి ఆయన హయాంలో ఏమైనా ఎవరినైనా కేసులు పెట్టి విచారించడం జరిగిందంటే ఎవరిని పట్టుకోవాలా అంటే వాళ్ళని ఏమనుకోవాలి? YSR Congress party sleeper cells అనుకోవాల్సిందే కదా. అవే స్లీపర్ సెల్స్ ఇప్పుడు కూడా యాక్టివేట్ అవుతున్నాయి, అంది వచ్చినటువంటి అవకాశాన్ని హిందూ సమాజాన్ని చీల్చేటువంటి ప్రయత్నం చేయబోతున్నాయి అనేది ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వర్గానికి అందినటువంటి సమాచారంగా ఇప్పుడు రాజకీయ వర్గాల్లో బాగా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఏంటి, ఏ విధంగా వాళ్ళు చేయబోతున్నారు అని అంటే, కాశీలో, వారణాసిలో, కాశీలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటనని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి హిందూ సమాజాన్ని చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు, చేసే అవకాశం ఉంది అనేది నిఘా వర్గాల ద్వారా అందుతున్నటువంటి ఒక చిన్న సమాచారం. ఏంటంటే అది ధర్మరక్షక్స్ అని చెప్పి కాశీలో ఇటీవల 2 రోజుల క్రితం జరిగింది ఏంటంటే, 2 డేస్ క్రితం సనాతన రక్షక్ అని చెప్పి పేరుతోటి వాళ్ళు ఏం చేశారంటే వారణాసిలో అంటే కాశీలో ఉన్నటువంటి 14 దేవాలయాల్లో ఉన్నటువంటి సాయిబాబా విగ్రహాలను తొలగించారు. అసలు చరిత్రలో సాయిబాబా అనే అతను లేడు, సనాతన ధర్మంలో లేదంటే వేదాల్లో కానీ పురాణాల్లో కానీ సాయిబాబా అనేటువంటి ప్రస్తావన లేదు, దేవుడికి సాయిబాబాకి ఎలాంటి సంబంధం లేదు. మీరు వినాయక విగ్రహం పెట్టిన దగ్గర సాయిబాబా విగ్రహం పెట్టడానికి లేదని చెప్పి దాదాపు కాశీ క్షేత్రంలో ఆవరణలో, కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి 14 దేవాలయాల్లో ఉన్నటువంటి సాయిబాబా విగ్రహాలను తొలగించేశారు.
మీరు హిందూ దేవుళ్ళ పక్కన సాయిబాబాని మీరు పెట్టద్దు అని చెప్పి.
ఎందుకట్లా సార్? అంటే ఏదైనా దేవుడే కదా, దేవుని దేవుళ్ళ.
సాయిబాబాని దేవుడు కాదని చెప్పి అంటున్నారు. ఇప్పుడు సనాతన రక్షకు వాళ్ళు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు వాళ్ళు సాయిబాబా దేవుడు కాదు, మీరు హిందూ వాళ్ళు క్రియేట్ చేశారు, పాశ్చాత్య దేశాలు వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఇది కాబట్టి మీరు సాయిబాబాని ఒక హనుమాన్ పక్కనో లేదంటే గణేష్ పక్కనో మీరు పెట్టడానికి లేదు అని చెప్పి వాళ్ళు ఉన్నటువంటి ఆ విధంగా ఉన్నటువంటి 14 దేవాలయాలు ఉన్నటువంటి విగ్రహాలను తొలగించారు. అది పెద్ద రచ్చరచ్చగా ఉంది అక్కడ. ఎక్కడ? కాశీలో.
కాశీలో.
కాశీ అనేది ఇప్పుడు ఏ విధంగా ముస్లింలకు మక్కానో, జెరూసలం ఏ విధంగా క్రైస్తవులకు, అలాగే హిందువులకు కాశీ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం.
కాశీ అంత పవిత్రమైంది. అవును సార్.
సో అలాంటి క్షేత్రంలో సాయిబాబా ఉండటానికి లేదు, సాయిబాబా పైగా హిందూ దేవుళ్ళ పక్కన ఉండటానికి లేదని చెప్పి సనాతన రక్షక్ అనేది ఒక పెద్ద ఎత్తున అక్కడ యుద్ధం చేస్తుంది. దాని మీద గందరగోళం అయినటువంటి పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి Jaganmohan Reddy sleeper cells, YSR Congress party sleeper cells పనిచేస్తున్నాయి. బహుశా కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చాలా దేవాలయాలు ఉన్నాయి. గణేష్ పక్కన సాయిబాబా ఉన్నాడు, అలాగే రామాలయం ఆవరణలోనే సాయిబాబా ఉన్నారు, రామాలయం శివాలయం ఆవరణలోనే, ఇలాంటి చోట్ల సాయిబాబాని తీసేసేటువంటి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్లీపర్ సెల్స్ పూనుకుంటాయి, హిందూ సమాజాన్ని చీల్చేటువంటి ప్రయత్నం చేస్తాయి అని చెప్పి. ఎందుకు అని అంటే హిందూ సమాజం సాయిబాబాని పూజిస్తారు, అలాగే హిందూ దేవుళ్ళని కూడా పూజిస్తారు.
అవును సార్.
హిందూ గాడ్గా భావిస్తుంటారు సాయిబాబాని కూడా, సాయిబాబాని హిందూ గాడ్గా భావిస్తూ ఉంటారు. హిందువులు చాలామంది సాయిబాబాని పూజిస్తూ ఉంటారు, షిరిడీకి వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు.
పూజిస్తారు, షిరిడీకి వెళ్ళి దర్శించుకున్నారు.
అట్ the same time వాళ్ళు ముస్లిమ్స్ కూడా సాయిబాబా దగ్గరకు వస్తుంటారు.
అవును సార్.
సో సాయిబాబా హిందువా ముస్లిమా అనేది చాలా కాలం నుంచి నడుస్తుంది. ఈవెన్ కొంతమంది పీఠాధిపతులు కూడా ఆ మధ్యకాలంలో ఒక వీడియో, ఒక పోస్టర్ కూడా విడుదల చేశారు. సాయిబాబా సైతాను తరిమి కొడుతున్నాడు హనుమాన్ అని చెప్పేసి, హనుమాను కొట్టుతుంటే సాయిబాబా పారిపోయేటువంటి పోస్టర్ను కూడా కంచి కామకోట పీఠాధిపతికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో విడుదల చేశారు ఆ మధ్యకాలంలో. ఈ వివాదం నడుస్తుంది హిందూ సమాజంలో చాలా కాలం నుంచి నడుస్తుంది. అయితే ఇప్పుడు కాశీలో విగ్రహాలు తొలగించేశారు 14 దేవాలయాల్లో, అదొక సనాతన రక్షక అనేటువంటి ఒక దళం ఏర్పడి తొలగిస్తున్నారు. దాని ఎఫెక్ట్ని ఇక్కడ కూడా ఏపీలో కూడా కొనసాగించేటువంటి అవకాశం ఉంది.
రైట్.
దానికి YSR Congress party sleeper cells ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఏదో ఒక చోట కనుక ఇది కనుక బయలుదేరితే అప్పుడు హిందువులకి హిందువులకి మధ్యలోనే అసలు గొడవలు స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
గొడవలు స్టార్ట్ అవుతాం.
సో ఆ విధంగా Jaganmohan Reddy sleeper cells plan చేస్తున్నాయి. దానికి బెంగళూరులో పథక రచన కొనసాగుతుంది అనేది ఇంటెలిజెన్స్ అనుమానం, ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఒక అనుమానం.
రైట్.
సో దాని మీద ఇప్పుడు నిఘా వర్గాలు అలర్ట్ అయిపోయినాయి.
రైట్.
సో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా సరే ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే, ఇప్పుడు ఈ తిరుమల నెయ్యి కల్తీ వ్యవహారం సందర్భంగా హిందూ సమాజం మొత్తం తిరగబడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద.
Right,
సో ఆ హిందూ సమాజాన్ని ఇప్పుడు నిట్టనిలువుగా సాయిబాబా రూపంలో చీల్చడానికి ప్రయత్నం చేయడానికి స్లీపర్ సెల్స్ కొన్ని యాక్టివేట్ అవుతున్నాయి అనేది ఏపీ ఇంటెలిజెన్స్ యొక్క సమాచారం. సో దాన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ దగ్గర రిపోర్ట్ ఉంది కాబట్టి, అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ మేరకు చర్యలు అయితే తీసుకుంటాయి. కానీ బట్ గతంలో జరిగిన సంఘటనలను బట్టి చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి స్లీపర్ సెల్స్ ఏ రూపంలో ఎటువైపు నుంచి వస్తాయో కూడా మనం అంచనా వేయలేము.
తెలియని పని. Right sir, right. Thank you so much sir.
Thank you.